అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta Gollapanth కాలనీలో వెలిసిన దుర్గాదేవి పీఠం నందు శరన్నవరాత్రులు పురస్కరించుకుని అఖండ దీపాలతో ఊరేగింపు కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ chairperson Chundu Srivaraprakash, ward incharge Mendinti Suryaprakash, Teki Venkataramana, Setti Ravi, Vanka Narayya, Penumarthi Nokayya, భవానీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అండ్ వద్దు, కనబడదు.
వీళ్ళకైనంత ఎడిటింగ్ రాదులే, మామూలుగా తీసే.
ఇక పర్లే, బాగానే వచ్చింది.
ఆ?
ఈ మాత్రం వ్యూస్ వాళ్ళు బాగా వస్తుంది.
ఆ. అడ్డంగా దీని నిలువు దీని
నిలువుగా తీసుకుంటారా బా,
మొత్తం అన్ని కూడా విడివిడిగా తీయమ్మా.
మొత్తం తీసుకుంటారా బా.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, దుర్గా భవానీ కి జై, దుర్గా భవానీ కి జై, దుర్గా భవానీ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.